మనం పెళ్లి చేసుకుందామా? కొత్త జీవితం మొదలు పెడదాం.
భయమేస్తుంది.
నేనున్నానుగా.
వెళ్ళిపోతారా? ఈ విప్లవం వదిలి వెళ్ళిపోతారా?
వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళని, నువ్వు ఆపకు.
నువ్వు మాట్లాడగలనా?
నేనెందుకు మాట్లాడొద్దు? నేను బి ఈ దళంలా మెంబర్ని, నాకు మాట్లాడే హక్కుంది.
నేను లీడర్ని, నా మాట వినాలి.
అన్నా, వాళ్ళు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్న తర్వాత మన దళానికి వాళ్ళు బలం కాలేరు. వాళ్ళు వెళ్ళడమే మంచిది.
గదెట్లా గాలను పోలీసులు పట్టుకుంటే మన గురించి అంతా తెలుసుకుంటారు. ఇది మన పాలసీ కాదన్నా.
అంటే వాళ్ళని చంపేయాలా? వాళ్ళు ఇంతవరకు పోలీస్ రికార్డ్స్ లేరు. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగినా వాళ్ళ ఆత్మహత్యకైనా సిద్ధపడతారు, కానీ మనకి ద్రోహం చేయరు.
మైనా, నీ కళ్ళ ముందే మీ అమ్మని నాన్ని తగిలిపెట్టారు. ఎందుకు? నీ తక్కువ కులమని. ఈ కులమతాల విషయాన్ని ఈ వ్యవస్థ నుంచి పికిలించి వేయాలని మన పోరాటం. క్యాష్లెస్ క్లాసెస్ సొసైటీ కదా మన లక్ష్యం. దానికి నువ్వు ఒక ఆయుధం. మర్చిపోయావా? నీ చదువు నాశనం చేశారు. పేదరికంతో పోరాడే శక్తిని నేను సంపాదించుకోకుండా చేశారు. ఈ కుళ్ళు వ్యవస్థ ఎంతో మంది నీలాంటి అమాయకులు పేదరికాన్ని బానిస చేస్తుంది. వాళ్ళని విముక్తి చేయాలి కదా.
ఒక సామాన్య పోలీసుని చంపి నేను ఎవరికి విముక్తి కలిగించాను?
మూర్ఖంగా వాళ్ళు ఈ కుళ్ళు వ్యవస్థను కాపాడుతున్నారు. అందుకే వాళ్ళు మన శత్రువులు.
మరి అతని కుటుంబం, ఇంటి పెద్ద దిక్కుని చంపేసి వాళ్ళ పిల్లలకి ఆధారం లేకుండా చేశాను. దాని మాట ఏంటి?
మన ఆశయం కోసం కొన్ని తప్పవు కామ్రేడ్.
మన ఆశయంలో చాలా లోపాలున్నాయన్నా, అందుకే వదిలి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాను.
లక్ష్మణ్, నీకు వెళ్ళాలనిపిస్తే నువ్వు వెళ్ళు, కానీ ఈ పోరాటం మీద కమెంట్స్ చేసే అర్హత నీకు లేదు.
సారీ అన్నా.
మీ చావు మీరు చావండి.
అడివమ్మ కలిపినది ఈ కొత్త జంట, చిలకమ్మ కదిలినది చెలికాడి ఎంట. అడివమ్మ కలిపినది ఈ కొత్త జంట, చిలకమ్మ కదిలినది చెలికాడి ఎంట.
నా గుండెల్లో బాధలన్నీ కన్నీరే చెప్పెరో, ఈ కన్నీరే చెప్పెరో. ఈ మోడు వారిన చెల్లి కోసం తొలకరి జల్లువైనావో.
ఈ మూడు వారిన చెల్లి కోసం తొలకరి జల్లువైనావు.
ఏమిచ్చి నీ రుణము తీర్చరో, నువ్వు చెల్లెలంటివి నాకు చాలురో. ఆకాశమంతా నీ మనసురో, అడవిలో అన్నలకు నే చంటి బిడ్డనైతి. పుట్టింటి వారల్లే నన్ను సాగనంపుతుంటిరి, నన్ను దరిచేర్చి ఓదార్చినారో.
అడవిది వేలైన మా అన్నలారా,
నాకు బతుకు బాట చూపినారో.
అడవిది వేలైన మా అన్నలారా,
మిమ్మొదిలి నేనెళ్ళిపోతున్నా,
నా తోడ పుట్టని నా అన్నలారా,
నా మనసు ఈడ ఇడిచి వెళుతున్నా.
నా తోడ పుట్టని నా అన్నలారా.
అన్నా, ఆ సారు సాన మంచోడు, ఆయన సంపొద్దన్నా.
పొలిటీషియన్స్తో తిరిగి తిరిగి వాళ్ళ బుద్ధులు బాగా వంటబట్టినట్టున్నాయి. నా కళ్ళ ముందే లక్ష్మణ్ మైనాలతో ఎంత పాలిటిక్స్ ఆడావు.
నిజాన్ని చూపించడానికి పాలిటిక్స్ అవసరం లేదు. అబద్ధాన్ని నిజమని నమ్మించడానికి కావాలి.
ఏంటి నిజం? వాళ్ళు ఎంచుకున్న మార్గం మీద నమ్మకం పోగొట్టడమా?
అది నువ్వెంచుకున్న మార్గం, వాళ్ళది కాదు. వాళ్ళదని నమ్మించావు. నీ స్వార్థం కోసం వాళ్ళ జీవితాలతో నువ్వాడావు పాలిటిక్స్. ఇక్కడున్న వాళ్ళందరితో నువ్వు చేసేదదే. విప్లవం పేరుతో నీ ఆధిపత్యం కోసం అందరినీ పావుల్లా వాడుకుంటున్నావు. నీకు జంగయ్యకి పెద్ద తేడా లేదు.
నీకు ప్రాణభిక్ష పెట్టి తప్పు చేశాను.
నీ ప్రాణం కాపాడుకోవడానికి నన్నడ్డు పెట్టుకున్నావు.
నిన్ను నేనే చంపుతాను, నా చేతులతో స్వయంగా చంపుతాను. టైం లెక్క పెట్టుకో.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఎంపీ జంగయ్య హత్య కేసులో కీలక మలుపు. నగరానికి చెందిన వ్యాపారవేత్త అజిత్ కుమార్ ని అదుపులోకి తీసుకున్న క్రైమ్ బ్రాంచ్. ఈ సంఘటనతో సంబంధం ఉన్న పలువురి అరెస్ట్.
వాళ్ళు ఎక్కడున్నారో చెప్పాడా?
లేదు సార్, చాలా డిఫికల్ట్గా ఉంది sir. We are doing what we can.
ఎలాగైనా సరే జర్నలిస్ట్ ఆచూకీ కనుక్కోవాలి.
Yes sir.
మన కామ్రేడ్ అజిత్ ఏంటి ఫోన్ ఎత్తడం లేదు?
చేస్తాడులే అన్న, బిజీగా ఉండి ఉంటాడు.
అన్నా, సలీం వచ్చిండు.
నమస్తే అన్న.
నమస్తే. రామదాసానికి ఎలా ఉంది?
నయమైందన్నా.
గుడ్.
రాత్రి 7 గంటలకు జనుగుట్ట దగ్గర మీటింగ్ అని చెప్పమన్నాడన్న డాక్టర్ సాబ్.
రచన కూడా వస్తున్నాడా?
వస్తున్నా.
సరే, నేను వస్తున్నానని చెప్పు.
పొద్దుగూకినాక వస్తానన్నా. ఉంటానన్నా.
ఇదంతా ముసలినక్క రాచన్నగాడి ప్లాన్. నా ఆధిపత్యాన్ని భరించలేకపోతున్నాడు. హరిని పిలు.
ఈరోజు రాత్రి మీటింగ్లో జర్నలిస్ట్ని వదిలేయమని మన మీద ఒత్తిడి తెస్తారు.
అవును,
ఈ సమయంలో మనం వాళ్ళ ప్రెషర్కి లొంగకూడదు. ఈ మీటింగ్లో మనం వాళ్ళకి దిల్గా సమాధానం ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే మన బేస్ క్యాంప్లో స్ట్రెంగ్త్ మన చేరేలోపే పెరగాలి. అది వాళ్ళకి తెలియాలి. నీ పిలుపుకే నీ ఫాలోవర్స్ అందరూ ఈ మూమెంట్లో చేరడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళని వెంటనే వచ్చేయమని నువ్వు పిలుపునివ్వాలి. ఏ విషయంలోనూ ఇక మీదట ప్రాబ్లం ఉండదని అజిత్ చెప్పాడు.
నేను దాని గురించి ఆలోచించట్లేదు. రిక్రూట్మెంట్కి జర్నలిస్ట్ కిడ్నాప్కి ముడిపెట్టడం తప్పవుతుందేమో. మన దళం గమ్యం పూర్తిగా నిర్ధారణ కాకముందే మిగతా వారిని దీంట్లో కమిట్ చేయడం వాళ్ళ జీవితాలతో పాలిటిక్స్ అన్నట్టు అవుతుందేమో.
నీ స్వార్థం కోసం వాళ్ళ జీవితాలతో నువ్వాడే పాలిటిక్స్.
జర్నలిస్ట్ విషయంలో కూడా మనం ఇంకోసారి ఆలోచిస్తే బాగుంటుందేమో.
ఏంటన్నా ఏంటన్నా ఇది? నాకు అర్థం కావట్లేదు. హరణ్ ఏంటి కొత్తగా మాట్లాడుతున్నాడు? జర్నలిస్ట్ని చంపాలని నిర్ణయం తీసేసుకున్నాం కదా, ఇప్పుడు అది మారిస్తే ఎలా? చంపకుండా వదిలేస్తే ఎలా?
లాల్ సలాం. లాల్ సలాం.
లాల్ సలాం.
ఏంటి విషయం?
ఏంటో నీకు తెలియదా? 4 రోజుల నుంచి నువ్వు చేసింది ఏమిటో నీకు తెలియదా? మన మూమెంట్కి మచ్చ తీసుకొచ్చావు. పెద్ద హీరోని అనుకుంటున్నావా?
ఇదేనా విషయం?
గోగి, పద్ధతులు మార్చుకో.
రాచన్న, నువ్వుండు. చూడు గోగి, నువ్వు కిడ్నాప్ చేసిన జర్నలిస్ట్ నీ బందీగా ఉన్న ప్రతి నిమిషం మన ఉద్యమానికి మంచిది కాదు. నా మాట విని ఆ జర్నలిస్ట్ని వదిలే.
మీ అజిత్ ఈరోజు పొద్దున పట్టుబడ్డాడు తెలుసా? మీ ఇన్ఫార్మర్ నెట్వర్క్ అంతా దొరికిపోయింది.
అంతా వీళ్ళే చేసుంటారు.
ఏంట్రా మేం చేసింది? మీ అజిత్ వల్ల మా ఇన్ఫార్మర్స్ కూడా పట్టుబడ్డారు. ఎంపీని చంపుతావా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఈరోజు పార్లమెంట్లో తీర్మానం జరిగింది. వీలైతే ఆర్మీని కూడా యూజ్ చేస్తారట.
నా గుండెల్లో దమ్ముంది,
చూస్తావా?
ఈ మీటింగ్ ఏర్పాటు చేసింది దీనికి కాదు, జయదేవ్ రిలీజ్ గురించి మాట్లాడడానికి. జర్నలిస్టులతో మైత్రి మన పాలసీ.
అది నా పాలసీ కాదు.
ఏంట్రా నీ పాలసీ? ఇష్టం వచ్చినట్టు మనుషులను చంపటమా? నీ పబ్లిసిటీ స్టంట్స్తో మా ఉద్యమాన్ని కలుషితం చేయొద్దు. నీ పవర్ కోసం పాలిటిక్స్ ఆడొద్దు.
పవర్ కోసం నువ్వు వెంపర్లాడతావు కనుకే నీ కంటికి అన్నీ అలానే కనిపిస్తాయి. అందుకే నీ దగ్గర నుంచి వచ్చేసాను.
విలేశా?
వచ్చేసా. మీరేమనుకున్నా పర్వాలేదు, నాకు అనవసరం.
చిచి, నీతో మాట్లాడటం మాకనవసరం.
ఇదంతా కాదు, జర్నలిస్ట్ని వదులుతావా లేదా?
థ్రెట్టా?
అదేం కాదు, రిక్వెస్ట్గా తీసుకో. ఇది చాలా సీరియస్ మ్యాటర్.
అహంకారానికి తావివ్వకూడదు కాబట్టి మీరు చేసిన రిక్వెస్ట్ని కన్సిడర్ చేస్తాను. నాకు 2 రోజులు గడువు ఇవ్వండి, ఆలోచించి చెప్తాను. లాల్ సలాం. లాల్ సలాం. హరి, నేను ఈ గడువు తీసుకుంది నీకోసం. ఒక లీడర్గా నీ అభిప్రాయానికి విలువ ఇవ్వాలి కాబట్టి.
ఇలాంటి విషయాల్లో తొందరపడి లాభం లేదు. నేను కూడా మన వాళ్ళతో జరిగిన విషయం చెప్పి చర్చించాలి.
అవునవును, అదే మంచిది.
ఇప్పుడేం చేద్దాం?
ఆలోచిస్తా అన్నాడు కదా, చూద్దాం.
వీడు మూర్ఖుడు, జర్నలిస్ట్ను వదలడు. టైం కోసం మనతో గేమ్ ఆడుతున్నాడు.
మరేం చేద్దాం?